డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామం పరిసర ప్రాంతాల పాస్టర్స్ ఫెలోషిప్ నూతన అధ్యక్షుడిగా టి కృపానందం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కె గంగవరం మండలం ఊడుమూరు గ్రామంలో అపోస్తలిక లైఫ్ చర్చిలో ద్రాక్షారామం పరిసర ప్రాంతాలకు చెందిన పాస్టర్ల సమావేశం జరిగింది. ఆ సమావేశంలోనూ నూతన పాస్టర్స్ కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షుడిగా జేవి ప్రసాద్, సెక్రటరీగా పి విజయరత్నం, వైస్ సెక్రటరీగా హిజ్కియా రాజు, ట్రెజరర్గా జి మోషే, వైస్ ట్రెజరర్గా వి సందీపన్లు ఎన్నుకున్నారు. ఈ కార్యవర్గం రెండేళ్ల పాటు కొనసాగుతుందని అధ్యక్షుడు కృపానందం తెలిపారు. పాస్టర్ల ఫెలోషిప్ అభ్యున్నతికి కృషి చేస్తానని కృపానందం అన్నారు.
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు.
గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా గట్టిగా. జాయిన్ బ్రదర్ గారు, యవనస్తుడు, యువకుడు.
చప్పట్లు కొడదాం. వారు సన్మానం చేస్తున్న మనం అందరూ కూడా అభినందిస్తూ కరధర శబ్దాలతో వారిని మరి గ- గౌరవిద్దాం.
కరసాలు పని చేస్తలేదు.
తర్వాత ఆశీర్వాదం గారు నెక్స్ట్
చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
నెక్స్ట్ ఆశీర్వాదం గారు రెడీగా ఉండాలా?
మేము రెడీగా ఉన్నాం.
తర్వాత పాలరాజు గారు ఉన్నారు, రావాలి. జీవనానంద గారు వెళ్ళారు, మీరు రండి. ఎలిషా గారు, ఆ ఎలిషా గారు, ఎలిషా రాజు గారు. ఓహో. నెక్స్ట్ పాలరాజు, టివి ప్రసాద్ గారు నెక్స్ట్ రెడీగా ఉండాలా?
చప్పట్లు కొడతలే, చప్పట్లు.
చప్పట్లు కొట్టాలా? మరి ఆ సాలువాల స్పాన్సర్ గారైనా
పోలీస్
ఎన్ఎస్ గారు అయిపోయింది కదా. ఓకే
ఓకే లాస్ట్ కాదు వేస్తే దండ దండ
ఓకే, ఎంతవరకు దేవునికి స్పాన్సర్ చేసిన ఎన్ఎస్ గారికి, పాలరాజు గారికి ప్రత్యేకమైన వందనాలు. దేవుడు
అవును, ఓకే. వేసుకుంటావా?
నా పేరు T Krupanandam, Udumudi, doctor B R Ambedkar Konaseema district Draksharama పరిసర ప్రాంత సేవకులుగా ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఇక నుంచి సేవకులందరి తరపున ఐక్యతగా ఉంటాము, పోరాడతామని నాకు అప్పగించిన ఈ బాధ్యతలను బట్టి పాస్టర్ గారు ఎవరికి ఏం జరిగినా సరే వారి తరపున పోరాడతామని మాట ఇచ్చుచున్నాం.
మేమందరం ఐక్యత కలిగి ముందుకు సాగుతామని మరోసారి తెలియపరుస్తున్నాం.